బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు karimnagar జిల్లా యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గుర్రం వాసు. అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు బిల్లు ఆమోదం పొందిన సందర్భంగా నేడు karimnagar పట్టణంలోని ఎస్ఆర్ఆర్ కాలేజీ ఎదురుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ చిత్రపటాలకు జిల్లా యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గుర్రం వాసు ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించారు. అనంతరం మిఠాయిలను పంచిపెట్టారు. ఈ సందర్భంగా గుర్రం వాసు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఇచ్చిన హామీని నెరవేర్చిందని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలును అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదించేందుకు కృషి చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కవ్వంపల్లి సత్యనారాయణలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ పేదల సంక్షేమం కోసం బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుందని, అందుకు నిదర్శనమే బీసీ బిల్లు ఆమోదం పొందడమన్నారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గుర్రం వాసుతో పాటు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతంకి సంబంధించిన బిల్లు ఆమోదం పొందడం పట్ల మరియు పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లు శాసనసభలో ఏకగ్రీవంగా ఆమోదం పొందడం పట్ల karimnagar జిల్లా యువజన కాంగ్రెస్ పక్షాన నేడు రాహుల్ గాంధీ గారికి, ముఖ్యమంత్రి గారికి, పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారికి, పొన్నమన్న గారికి, కవ్వంపల్లి గారికి ఈరోజు మా ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. అనంతరం స్వీట్ల పంపిణీ చేయడం జరిగింది. వారితో మా సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఈరోజు బీసీ రిజర్వేషన్ని అమలు చేసి చూపించడం అనేది కాంగ్రెస్ పార్టీ ప్రతి చెప్పిన పని చేస్తుంది అని ఆ విధంగా చూపించే దానిలో భాగమని చెప్తున్నాం. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని ఒకదాని తర్వాత ఒకటి మేము కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తూనే ఉన్నది.